పైన డెలివరీ అయిన పేషెంట్ కి బ్రెస్ట్ ఫీడింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసావా? వాళ్ళకి డైట్ చార్ట్ ఇచ్చావా? ఏదో ఒకసారి నాకు ఇవ్వు. ఓకే. డెలివరీ అయిన తర్వాత బ్రెస్ట్ మిల్క్ ఇంక్రీజ్ చేయటానికి ఏం చేయాలి? నమస్తే అండి, నేను doctor Bindu Reddy, Sai Sri speciality hospital, Nellore. Breast milk increase అవ్వటానికి ముఖ్యంగా మూడు ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే డైట్, రెండోది స్ట్రెస్ ఫ్రీ లైఫ్, మూడోది perfect latching and sucking by the baby. Diet విషయానికి వస్తే మనం ఏం చెప్తామంటే ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోమని, వెల్లుల్లి, మెంతులు, ఆకుకూరలు, దాంతో పాటుగా per day two glasses of milk and hydration is also very important. Three to four litres of water తీసుకోమని చెప్తాము. డెలివరీ అవగానే న్యూ బోర్న్ బేబీని చూసుకునేటప్పుడు మదర్ స్ట్రెస్ కి లోనవుతారు. So emotional support from the family members is very important. Stress ఉన్నప్పుడు లాక్టేషన్ అనేది సప్రెస్ అవుతుంది కాబట్టి స్ట్రెస్ లేకుండా కామ్ గా ఉండాలి. అలానే మూడో దానికి వచ్చేసరికి బేబీ పర్ఫెక్ట్ లాచింగ్ తర్వాత రెగ్యులర్ ఇంటర్వెల్స్ లో సక్ చేస్తా ఉంటే బ్రెయిన్ నుంచి ఆక్సిటోసిన్ హార్మోన్ రిలీజ్ అయ్యి బ్రెస్ట్ మిల్క్ ప్రొడక్షన్ కి అలానే ఇంక్రీజ్ అవటం కోసం హెల్ప్ అవుతుంది. అలా కాకుండా ఫస్ట్ డే మదర్ కి పాలు సరిగా రావటం లేదని చెప్పేసి బాటిల్ స్టార్ట్ చేశారంటే బాటిల్ తో బేబీకి ఈజీగా మిల్క్ వస్తాయి. సో నెక్స్ట్ డే కష్టపడి మదర్ నుంచి సక్ చేసి మిల్క్ తీసుకోవటానికి బేబీ రెడీగా ఉండదు. సో బాటిల్ అలవాటు చేయొద్దు, కొద్దిగా ఓపిక చేసుకొని చక్కగా బ్రెస్ట్ మిల్క్ ఇవ్వండి. Thank you.